ఢిల్లీ లిక్కర్ స్కామ్ తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక లిక్కర్ స్కామ్ బయటికి రాబోతుందా? విజయసాయిరెడ్డి చేసిన సంచలన వ్యాఖ్యలు చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా లిక్కర్ స్కామ్ జరిగిందా అనేదే ఇక్కడ కీలకమైన అంశం. ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నారు, లిక్కర్ స్కామ్తో పాటు కాకినాడ సీపోర్ట్ కేసులో అసలు దోషుల పేర్లు విజయసాయిరెడ్డి ఇప్పుడు బయటకు తీసుకొచ్చారు తెర మీద. ప్రధానంగా సీపోర్టు వాటాల బదిలీ కేసులో సిఐడి విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి ఏపీలో లిక్కర్ స్కామ్తో పాటు కాకినాడ సీపోర్టు మీద కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. Jagan ప్రభుత్వంలో వేల కోట్ల మేర లిక్కర్ స్కామ్ జరిగింది అని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై ఇప్పటికే ప్రభుత్వం సిట్టు ఏర్పాటు చేసి ప్రత్యేక విచారణ జరుపుతుంది. ఈ కేసులో వైసీపీలోని కొందరు ముఖ్య నేతల పాత్ర కూడా ఉందని ప్రచారం జరుగుతుంది. ఇలాంటి టైంలో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఈ స్కామ్లో భాగస్వామ్యం ఉందని టీడీపీ ఆరోపిస్తుంటే ఇప్పుడు విజయసాయిరెడ్డి మరొక కీలక వ్యక్తి బయట పెట్టారు. భయం అనేది తన బ్లడ్లో లేదు అని విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్లో పాత్రధారి సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని తేల్చి చెప్పారు. ఇప్పుడు అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గత ప్రభుత్వంలో IT సలహాదారుగా పనిచేశారు. వైసీపీలో కీలక నేతగా పార్టీ పెద్దలకు సన్నిహితుడిగా చెబుతున్న కసిరెడ్డి కనుసన్నల్లోనే లిక్కర్ స్కామ్ జరిగింది అనేది ఇప్పుడు విజయసాయిరెడ్డి చెప్తున్న మాట. ఇక విజయసాయిరెడ్డి వాస్తవానికి ఏం చెప్పనంటూనే మొత్తం అన్ని గుట్టంతా బయటపెడేస్తున్నారు. ఆయన ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి మొన్న ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు నేను రాజకీయాల గురించి మాట్లాడను, నోరెప్పను, అసలు రాజకీయాలు చేయను అన్న వ్యక్తి ఇమీడియట్గా ట్వీట్లు చేయడం మొదలుపెట్టారు ఎక్స్ వేదికగా. ఇప్పుడు ఏకంగా బయటకు వచ్చే మాట్లాడుతున్నారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడుతున్నారు, ఒక మాజీ ఐఏఎస్ అధికారి గురించి మాట్లాడారు, రిటైర్ అయిపోయిన ఐఏఎస్ అధికారి గతంలో ఆయన ఇరికించారు అని చెప్పుకొచ్చారు. అలాగే పార్టీలో కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు ఒక కోటరీగా ఏర్పడి ప్రథమ శ్రేణిలో ఉన్న నాయకుల్ని దూరం చేస్తున్నారని చెప్పుకొచ్చారు. మొత్తం వాళ్ళ పేర్లు కూడా బయట పెడుతున్నారు క్రమక్రమంగా, భవిష్యత్తులో ఇంకా పెడతారనేది. ఇప్పుడు దానికి తోడు లిక్కర్ స్కామ్, ఇప్పుడు ఇది ఇంకా హీట్ పుట్టిస్తుంది. అలాగే ప్రత్యర్థికి కూడా, Jagan ప్రత్యర్థికి కూటమి ప్రభుత్వానికి ఈయన మాటలు పూర్తిగా సహాయ సహకారాలు అందించేలాగైతే కనిపిస్తున్నాయి. ఏ విజయసాయిరెడ్డి చేసిన ప్రకటనతో ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగింది అనేది అయితే ఆయన సర్టిఫై చేస్తున్నారు ఒక రకంగా. గత ప్రభుత్వంలో విజయసాయిరెడ్డి కీలకంగా పనిచేసిన నేపథ్యంలో ఇప్పుడు ఆయనే మాట్లాడడం ఓకే. దానికి సంబంధించి ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు కౌంటర్లు ఇస్తున్నా విజయసాయిరెడ్డి మాత్రం వెనక్కి తగ్గేలాగైతే కనిపించట్లేదు. విక్రాంత్ రెడ్డి మొత్తం చేశారు ఆ సీపోర్ట్ వ్యవహారానికి సంబంధించి. అలాగే లిక్కర్ స్కామ్ విషయంలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కీలక పాత్ర పోషించారు. ఇంకా చాలా చాలా కీలక అంశాల్లో కసిరెడ్డి పాత్ర ఉంది అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇది ఇప్పుడు వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఒక అతిపెద్ద తలనొప్పి కాబోతోందా? వేచి చూద్దాం.